హాయ్, నా పేరు డాక్టర్ భరద్వాజ్. నేను ఫిట్నెస్ స్పెషలిస్ట్, హెల్సీఫార్మ్ ఫిట్నెస్. ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి తెలుసుకుందాం. అదే ఒక ఇంపార్టెంట్ వ్యక్తి గురించి తెలుసుకుందాం. తన పేరేంటంటే గ్యాబ్రియల్ లేన్ అనమాట. సో ఈమె సైంటిస్ట్ కాదు, బట్ ఈమె మెడికల్ డాక్టర్. మెడికల్ డాక్టరే కాకుండా one of the fittest women in the world. ఈమె మెయిన్గా దేనిపైన రీసెర్చ్ చేస్తుందంటే exercise పైన, అదేవిధంగా ప్రోటీన్ పైన. ప్రోటీన్ అనేది ఎంత ఇంపార్టెంట్, అనిమల్ ప్రోటీన్ మంచిదా లేకపోతే వెజిటబుల్ ప్రోటీన్ మంచిదా అని మనకు చాలా దొంగ బాబాలు చెప్తుంటారు. అసలు అనిమల్ ప్రోటీన్ ముట్టకూడదు, అనిమల్ ప్రోటీన్ కావాల్సినవన్నీ మనకు వెజిటబుల్లోనే వస్తాయి. సో అది కరెక్టా కాదా తెలుసుకోవాలంటే ఈమె రాసిన బుక్ చదవండి, ఈమె చేసిన ఎక్స్పెరిమెంట్స్ చూడండి, ఈమె నడిపిన సైంటిఫిక్ స్టడీస్ చూడండి, మీకే అర్థమవుతుంది. సో అనిమల్ ప్రోటీన్ మంచిదా, వెజిటబుల్ ప్రోటీన్ మంచిదా, ఏది మంచిది అని. సో గుడ్డిగా బాబాల్ని ఫాలో కాకుండా, ఏం నాలెడ్జ్ లేని, అసలు అనాటమీ, ఫిజియాలజీ, అసలు ఏబిసిడీలు రాని బాబాల్ని ఫాలో కావడం కంటే ఈమెను ఫాలో అవుతే మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ప్రోటీన్ గురించి తెలుస్తుంది. సో ఈమె ట్విట్టర్లో ఒక పోస్ట్ చేశారు, ఎక్స్లో ఒక పోస్ట్ చేశారు. సో ఆ పోస్ట్ ఏంటంటే స్కెలిటల్ మజిల్ గురించి. మన స్కెలిటల్ మజిల్ అనేది ఎంత ఇంపార్టెంట్. మనకు ఇంతవరకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటి స్కెలిటల్ మజిల్ గురించి? మజిల్ అనేది మంచి పవర్ఫుల్, మనకు మజిల్ గట్టిగా ఉండాలి, సో మజిల్ గట్టిగా ఉంటే మనకు బలం వస్తుంది అని మనం అనుకుంటాం అనమాట. కానీ ఈమె చేసిన ఎక్స్పెరిమెంట్స్, ఈమె చేసిన సైంటిఫిక్ స్టడీస్ ఏం ప్రూవ్ చేశాయంటే మజిల్స్ అని కొన్ని మయోకైనిన్స్ అని ప్రోటీన్ రిలీజ్ చేస్తాయి అనమాట. ఈ మయోకైనిన్ అనే ప్రోటీన్ రిలీజ్ చేసేది ఎప్పుడంటే మజిల్ కాంట్రాక్షన్. ఎప్పుడు మీరు మజిల్ కాంట్రాక్ట్ చేస్తారు? మీరు మంచిగా exercise చేసేటప్పుడు మజిల్ కాంట్రాక్ట్ చేస్తారు. మజిల్ అనేది ఏం చేసిందంటే అది జస్ట్ ఒక స్ట్రక్చరల్ ఆర్గానే కాదు, మజిల్ అనేది ఒక ఎండోక్రైన్ ఆర్గాన్. ఎండోక్రైన్ ఆర్గాన్ అంటే మజిల్ నుంచి కొన్ని హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. హార్మోన్సే కాకుండా హార్మోన్స్ లాగా పనిచేసే కెమికల్స్ రిలీజ్ అవుతాయి. ఆ కెమికల్స్ మన బాడీకి చాలా అవసరం అని ఈమె ప్రూవ్ చేసింది అనమాట. ఫస్ట్ది ఏంటంటే గ్లూకోజ్ రెగ్యులేషన్. సో చాలామంది మనం గ్లూకోజ్ రెగ్యులేట్ చేయకుండానే ఒబేస్గా ఫామ్ అవుతాం అన్నమాట. చాలామంది ఒబేసిటీ రావడానికి ఏంటంటే గ్లూకోజ్ రెగ్యులేషన్ ఉన్నది, ఎస్పెషల్లీ ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటాము. ఈ ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గాలంటే మంచిగా మజిల్ కాంట్రాక్షన్ ఎక్సర్సైజెస్ చేయాలి. అదేవిధంగా ఇన్ఫ్లమేషన్, మీ బాడీలో ఎక్కువ ఇన్ఫ్లమేషన్ అంటే కొంతమంది చూడండి త్వరగా ఏజ్ అయిపోతారు, హార్ట్ అటాక్స్ వస్తాయి, కాళ్ళ నొప్పులు వస్తాయి, అంటే ఏజింగ్ ఫాస్ట్గా అవుతుంది అనమాట. ఏజింగ్ ఫాస్ట్గా కావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఇన్ఫ్లమేషన్. ఈ ఇన్ఫ్లమేషన్ తగ్గించడానికి ఈ మజిల్ కాంట్రాక్షన్ వల్ల రిలీజ్ అయ్యే ఈ మయోకైనిన్స్ యూస్ఫుల్ అనేది ప్రూవ్ చేసింది అనమాట. సో అదేవిధంగా ఇన్సులిన్ సెన్సిటివిటీ చాలామందికి, సో ఎప్పుడైతే పిల్లలు జంక్ ఫుడ్ తినడం స్టార్ట్ చేస్తారో చనిపోయేంత వరకు వీళ్ళలో ఏమవుతుందంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉంటుంది. వాళ్ళకి ఇన్సులిన్ ఉన్నా అది పని చేయదన్నమాట. ఆ ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గడానికి ఈ మయోకైనిన్స్ అనేవి చాలా యూజ్గా ఉంటుంది. అదేవిధంగా ఈ మయోకైనిన్స్ చాలామంది చూడండి, ఏదైనా బ్రేకప్ అయినప్పుడు కానీ, ఏదైనా డిప్రెషన్లో ఉన్నా కానీ కొంతమంది ఏం చేస్తారు, ఒక మూల పోయి కూర్చుంటారు. కొంతమంది జిమ్కి వెళ్తారు. జిమ్కి వెళ్ళిన వాళ్ళలో మీరు చూడండి, వాళ్ళు మంచిగా ఫిట్గా తయారవుతారు. ఎప్పుడైతే ఫిట్గా తయారవుతారో అవన్నీ మూడ్ రెగ్యులేషన్ అనమాట. మనం చాలా సోషల్ పోస్టులు చూస్తుంటాం. సో ఆఫ్టర్ బ్రేకప్ అమ్మాయి ఇది, ఆఫ్టర్ బ్రేకప్ అబ్బాయి ఇది. ఆ అబ్బాయిది ఏం చూపిస్తారంటే జిమ్ పోయి కండలు పెంచినట్టు చూపిస్తారు. అమ్మాయిది ఏం చూపిస్తారంటే ఆమె ఏడవడం మానేసి మళ్ళీ కొత్తగా ఇట్లా వింగ్స్ ఓపెన్ చేసినట్టు చూపిస్తుంటారు. అది కామన్గా మనము మీమ్స్ చూస్తుంటాం. సో అది ఎగ్జాక్ట్గా రీజన్. ఎప్పుడన్నా మీకు ఏ డిప్రెషన్లో ఉన్నా, ఎస్పెషల్లీ బాయ్స్ బ్రేకప్లో ఉన్నా, మీరు జిమ్కి వెళ్తే ఏమవుతుందంటే మీ మూడ్ రెగ్యులేషన్ అనేది జరుగుతుంది. సో అంత ఇంపార్టెన్స్ ఉంది మజిల్ కాంట్రాక్షన్. మజిల్ కాంట్రాక్షన్ అంటే మజిల్ బిల్డింగ్ కానీ, హైపర్ట్రోఫీ ఎక్సర్సైజెస్ కానీ, లేకపోతే స్ట్రెంథనింగ్ exercise కానీ, స్పీడ్ ఎక్సర్సైజెస్ కానీ, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఎక్సర్సైజెస్ అనేది మీరు చేయొచ్చు అనమాట. ఇది మజిల్కి సంబంధించింది. అంతేకాకుండా ఎప్పుడైతే మీరు మజిల్స్ బాగా కాంట్రాక్ట్ చేస్తారో దానివల్ల వచ్చే మయోకైనిన్స్ కానీ డిఫరెంట్ కెమికల్స్ మీకు లివర్ హెల్త్కి చాలా ఇంపార్టెంట్, అదేవిధంగా బోన్ హెల్త్కి చాలా ఇంపార్టెంట్, మీ హార్ట్ హెల్త్కి అనేది కూడా చాలా ఇంపార్టెంట్, మీ కిడ్నీ ఫంక్షన్కి అనేది చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా అడిపోస్ టిష్యూ, మీకు ఫ్యాట్ తగ్గాలన్నా, మీకు కొవ్వు కరగాలన్నా చాలా ఇంపార్టెంట్. ప్యాంక్రియాస్ అనేది ఏంటంటే ప్రతి ఒక్క దానికి చాలా యూస్ఫుల్. ఎస్పెషలీ ఒబేసిటీ కావాలన్నా, ఒబేసిటీ తగ్గాలన్నా ప్యాంక్రియాస్ అనేది బాగా పనిచేయాలి. అదేవిధంగా బ్రెయిన్ హెల్త్, మీ మూడ్ కానీ అన్నీ బాగుండాలంటే exercise చేయాలి. గ్యాస్ట్రో ఇంటెస్టైనల్, మీ డైజెషన్ కానీ అన్ని సిస్టమ్. బేసిక్గా తను చెప్పడం ఏంటంటే మజిల్ కాంట్రాక్షన్, ఇది చూడండి మజిల్, ఇది ఎప్పుడైతే మజిల్ కాంట్రాక్ట్ చేస్తారో అంటే exercise చేస్తారో మజిల్కి, సో ఈ పార్ట్స్ అన్నీ మీకు బెనిఫిట్ అవుతాయి అన్నమాట. ఇది రీసెర్చ్లో ఆమె చెప్పింది. సో ప్రతి ఒక్కరూ ఫాలో కండి. ఈమె పేరు గ్యాబ్రియల్ లయన్. ఈమె one of the fittest women in this world. మీరు చాలా వీడియోస్ చూడొచ్చు, ఆమె చాలా డిఫరెంట్ టాపిక్స్ ఉంటాయి. ఎస్పెషల్లీ ఈమె protein specialist, protein and muscle building specialist. మనకు ఇన్స్టాగ్రామ్ కూడా ఉంటుంది. ఇన్స్టాగ్రామ్లో ఇంకా మంచి వీడియోస్ ఉంటాయి. సో ఎలా exercise చేయాలి, ఎస్పెషల్లీ ఈమె కాన్సన్ట్రేట్ చేసేది ఏంటంటే విమెన్ హెల్త్. చాలామంది విమెన్ అనుకుంటారు సో exercise అనేది మగవాళ్ళకి ఆడవాళ్ళకి అవసరం లేదు. కొంతమంది మ్యారేజ్ అయిన వెంటనే అసలు చాలామంది ఆడపిల్లలకి స్కూలుకు పంపిస్తారు, మంచి మంచి చదువులు చదివిపిస్తారు. కానీ ఫాదర్స్ కానీ మదర్స్ కానీ ఎవ్వరు వాళ్ళ హెల్త్ గురించి కాన్సన్ట్రేట్ చేయరు. సో అటువంటి వాళ్ళకు ప్రతి ఒక్కరు ఈమెను ఫాలో అవుతే ఏంటంటే విమెన్కి ఎంత ఇంపార్టెంట్ exercise, ఎస్పెషల్లీ జిమ్ముకు పోవడము, వెయిట్స్ ఎత్తడము ఒక విమెన్కి ఎంత ఇంపార్టెంట్ అనేది ఈమె చెప్తుందనమాట. ప్రతి ఒక్కరూ ఫాలో కావాలి. ఎస్పెషల్లీ మీరు విమెన్ అయినా లేకపోతే మీరు మెన్ అయితే మీ మదర్ కానీ మీ సిస్టర్ కానీ లేకపోతే మీ డాటర్ కానీ మీ వైఫ్ కానీ హెల్తీగా ఉండాలంటే సో ఈమెను ఫాలో కాండి. ఈమె అంత ఇంపార్టెంట్ పర్సన్ విమెన్ హెల్త్లో. Thank you.
Helseform Fitness.